Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని మరియు నా ఛానల్ని మీరు చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి షేర్ అవుతుంది, అలాగే షేర్ చేయండి. సో ఈరోజు కంటెంట్ ఏంటంటే ఇంపార్టెంట్ థింగ్ మీకు ఉపయోగపడుతుంది. ఏ మ్యూచువల్ ఫండ్ అయినా కూడా మీరు బుక్ చేసుకోవాలనుకున్నప్పుడు, మీరు ఎన్రోల్ కావాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఖచ్చితంగా చదవండి. దాని మీద రిస్క్ మీటర్, మీకు అది నేను రిస్క్ మెజర్మెంట్ మీటర్ అనేది ఒకటి ఉంటుంది. అది లోనా లేకపోతే మోడరేటా లేకపోతే హైయా వెరీ హైయా అనేది ఉంటుంది. సో అది ఖచ్చితంగా మీరు చూసుకోవచ్చు. సో ఆ రిస్క్ను బట్టి ఆ యొక్క ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ కూడా మనకు ముందుగానే హెచ్చరిస్తారనమాట. అంటే సెబీ యొక్క గైడ్లైన్స్ ప్రకారము ముందుగానే మనకు చెప్పాలి. ఇప్పుడు ఫైవ్ సెకండ్స్ అనేది యాడ్ వస్తుంది, mutual fund funds are subject to market risk అని. మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్లో మీరు చేస్తున్నట్టయితే ఇది మార్కెట్ రిస్క్కి లోబడి ఉంటుంది అని మనకి ఆల్రెడీ మనకు అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. అలాగనే మ్యూచువల్ ఫండ్ కొనేటప్పుడే రిస్క్ మీటర్ ఉంటుంది. సో ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ట్రేడ్ అయ్యేటివి ఏదైనా కానీ, share market అయినా mutual funds అయినా కానీ ఖచ్చితంగా అవి ఒడిదుడుకులకు, అప్ అండ్ డౌన్స్కు లోబడి మార్కెట్లో ప్రపంచంలో జరిగే వివిధ రకాలైనటువంటి మార్పులను దృష్టిలో పెట్టుకొని మార్కెట్ అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఆ రిస్క్ మీటర్ అనేది మనకి నేను స్క్రీన్ రికార్డర్లో అది రిస్క్ మీటర్ స్క్రీన్ షాట్ కొట్టాను, అది మీకు చూపిస్తాను. సో ఆ విధంగా ఉంటుంది. అలాగని మీరు భయపడాల్సిన అవసరము లేదు, మరి రిస్క్ తక్కువ ఉందని సంతోషపడాల్సిన అవసరం లేదు. మార్కెట్లో భారీగా జరిగితే ఏదైనా సమస్యలు వస్తే ఏం ఏదైనా కూడా పడాల్సింది. ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు ఏం లార్జ్ క్యాప్ పడలేదా, అన్ని క్యాప్లు పడ్డాయి, మరి తర్వాత రికవర్ అయినాయి. Mutual funds కూడా ట్వంటీ పర్సెంట్ వరకు కరెక్షన్ జరిగింది, తర్వాత రికవర్ అయినాయి. సో ఎప్పుడైనా కానీ మనకు పడినప్పుడు మనం యావరేజ్ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. మార్కెట్ లేచినప్పుడు మళ్ళీ మన యావరేజ్ మా యావరేజ్ అయిన ఫండ్తో సహా లాభం అని మనకు ఆర్జించవచ్చు. సో కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ లాంగ్ టర్మ్లోనే మంచి రిటర్న్స్ వస్తాయి, షార్ట్ టర్మ్ కాదు. షేర్ మార్కెట్లో లాగా మనము పెట్టి టక్కని తీసేయడము అట్లా కాదనమాట. మ్యూచువల్ ఫండ్స్ అనేది మీరు పెట్టేటప్పుడు డిసైడ్ చేసుకోండి, మనము లాంగ్ టర్మ్లో ఇది తీసుకోవాలి, ఒక టెన్ ఇయర్స్ పెడతాము, ఒక ట్వంటీ ఇయర్స్ పెడతాము, థర్టీ ఇయర్స్ పెడతామని ఒక ప్లాన్ పెట్టుకొని ఎంటర్ కండి. సో రిస్క్ మీటర్ని చూసుకోండి ఖచ్చితంగా. సో తర్వాత ఆ ఫండ్ గురించి కూడా చదవండి, ఏమవుతుంది, ఏమి ఆ సైట్లోనే ఇచ్చింటారు, డీటెయిల్స్ ఇచ్చింటారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తారు, ఏ కంపెనీల మీద పెడతారు వీళ్ళు అనేసి వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చింటారు అక్కడ. అవి కూడా చూసుకోండి. మనం మనం యూట్యూబ్లో మనం చెప్పేదే కాదు, మీరు కూడా స్టడీ చేయండి, ఏం తప్పలేదు. సో ఎందుకంటే కామెంట్లు చాలా ఈజీగా చేస్తారు, దానివల్ల స్టడీ చేయండి. ఎవరిని ఎవరు బలవంత పెట్టరు ఏదైనా కానీ, మన సొంత నిర్ణయాలు. ఇప్పుడు నేను నా నిర్ణయంతో నేను వెళ్ళి నేను పర్చేజ్ చేశాను కదా, నా సొంతం అది. ఏమంటే ప్యానిక్ కావద్దు. ఈ మార్కెట్ రిలేటెడ్ స్టాక్ మా స్టాక్ ఎక్స్చేంజ్ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏది కానీ ఫస్ట్ పాయింట్ మనం ప్యానిక్ కాకూడదు, ఎమోషన్ కాకూడదు. ఎమోషన్ అయ్యామంటే ఖచ్చితంగా నష్టపోతాం. మన స్టాండర్డ్గా ఉండాలి, మన మైండ్ స్టెబిలిటీ స్టెబిలిటీగా ఉండాలి.
ఎవరో ఏదో చెప్తున్నారు, ఏదో చేస్తున్నారు, దాన్ని భయపడి మనం వెంటనే ఏమో జరిగిపోతుంది. ఇప్పుడు ఈరోజు ఒక న్యూస్ వచ్చింది, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యలో యుద్ధ వాతావరణం అని. అందరినీ వెంటనే రేపు సోమవారం అమ్మేసుకున్నాము అట్లా ఆలోచించద్దు. మార్కెట్ పడుతుంది, మళ్ళీ లేస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, మార్కెట్ పడితే యావరేజ్ చేసుకోవాలి, మళ్ళీ రికవర్ అయిన తర్వాత లాభాలతో మనం మంచిగా దాన్ని రిటర్న్స్ తీసుకోవాలన్నమాట. ఇది స్ట్రాటజీ. కాబట్టి రిస్క్ మీటర్ అనేది మనం కంపల్సరీగా ప్రతిదానికి మనం చూడడానికి అవకాశం ఉంటుంది, మనకి అన్నీ తెలిసే మనం చేస్తున్నట్లు అనమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. Thank you very much. Bye.